హాయ్ హలో నమస్తే మనం ఫ్యామిలీతో ఏదైనా ట్రిప్ ఆ టూర్ ప్లాన్ చేసినప్పుడు ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తుంటే ట్రైన్ ప్లేనో ఏదో ఒకటి బుక్ చేసుకుని డెస్టినేషన్ రీచ్ అవుతుంది రీచ్ అయిన తర్వాత అక్కడ ఆ లోకల్ ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉంటుందో ఆటోనో కారో ఏదో ఒకటి తీసుకొని మనం టూర్ ఫినిష్ చేయడానికి ట్రై చేస్తాం అప్పుడు ఒకలేమో వాష్ రూమ్ అంటారు ఒకలేమో టిఫిన్ చేద్దాం అంటారు ఒకలేమో రెస్ట్ కావాలంటారు తలనొప్పి అంటారు ఇట్లా రకరకాలుగా మనం వెహికల్ ని చాలా సార్లు ఆపాల్సి ఉంటుంది అప్పుడు అనిపిస్తుంది ఏంట్రా బాబు ఈ అని అట్లా కాకుండా ఆ వెహికల్ లోనే అన్ని ఫెసిలిటీస్ ఉండేలాగా అలాంటి ఒక ఫెసిలిటీని మన తెలంగాణ టూరిజం శాఖ ఇంట్రడ్యూస్ చేసింది అదే క్యారవాన్ ఫెసిలిటీ మరి అది ఎలా ఉంది దాంట్లో ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాం చలో మరి సో మనం క్యారవాన్ లోపలికి వచ్చేసాం మనం క్యార మొత్తం చూసుకున్నట్టయితే కనుక నైన్ సీట్స్ ఉన్నాయి చాలా కంఫర్టబుల్ గా నైన్ మెంబర్స్ కూర్చోవచ్చు ఇంకా పిల్లలు ఉంటే కూడా హ్యాపీగా ఏ బాధ లేకుండా కూర్చొని వెళ్ళిపోవచ్చు అండ్ రెండు రెక్లైనర్ సీట్స్ ఉన్నాయి మిగతాదంతా కూడా పుష్ బ్యాక్ ఉంటుంది చిలో మొత్తం చూద్దాం ఇక్కడ చూసుకున్నట్లయితే మనం మనకి వాష్ చేసుకోవడానికి ఒక సింక్ ఒకటి ఇచ్చారు అండ్ మైక్రో ఓవెన్ ఉంది అండ్ ఫ్రిడ్జ్ ఉంది అండ్ వెనక్కి వస్తే రెండు వాష్రూమ్లు ఒకటి షవర్ షవర్ కోసం మాత్రమే స్పెషల్ గా ఇంకొక వాష్రూమ్ చూసుకుంటే మనకి ఇలా నీట్ గా ఉన్న దాంట్లో చక్కగా ఇప్పుడు వెనకాల ఇంకొక డౌజ్ దీంట్లో ఫోర్ బెడ్స్ ఉంటాయి ఎవరైనా రెస్ట్ తీసుకోవాలనుకుంటే కనుక ఈ ఫోర్ బెడ్స్ పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కంఫర్ట్గా పడుకోవచ్చు చాలా నీట్గా కనపడుతుంది అండ్ ఒక్కొక్క బెడ్కి ఒక్కొక్క టీవీ ఉంది ఆ కార్నర్లో చూసుకుంటే టీవీ ఒక్కొక్క బెడ్కి ఒక్కొక్క టీవీ అండ్ కర్టెన్స్ ఏ డిస్టర్బెన్స్ లేకుండా జర్నీ చేసేటప్పుడు కూడా చక్కగా పడుకోవచ్చు ఎవరైనా హ్యాపీగా హెడేక్ వస్తుంది లేకుంటే నిద్ర వస్తుంది అనుకున్న వాళ్ళు ఇక్కడ పడుకోవచ్చు ప్రతి సీట్కి ఒక పవర్ సాకెట్ ఎక్కడ వాళ్ళు అక్కడే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు ఫోన్స్ అండ్ మనం విండోస్ చూసుకున్నట్లయితే ఇది సిస్టమ్ ఆటోమేటిక్గా కర్టెన్స్ ఓపెన్ అవుతాయి వ్యూ చూడాలి అని అనుకుంటే ఓపెన్ పెట్టుకోవచ్చు లేదంటే నిద్రపోతాం రెస్ట్ తీసుకుంటామంటే దాన్ని క్లోజ్ చేసేసుకోవచ్చు అండ్ మన సీట్లు చూసుకున్నట్లయితే చాలా కంఫర్ట్గా ఉంది సీట్ మాత్రం కూర్చుంటే చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంది యా ఇప్పుడు మనం వ్యూ చూడాలనుకుంటే ఓకే లేదు వద్దు అని అనుకుంటే మనం క్లోజ్ చేసుకోవచ్చు ఆటోమేటిక్గా రిమోట్ త్రూ అండ్ మన సీట్ చూసుకున్నట్లయితే కనుక ఇలా ఫుడ్ తినేటప్పుడు వాటర్ లేదా డ్రింక్స్ పెట్టుకొని తాగడానికి కంఫర్ట్గా పిల్లల్ని కూర్చోబెట్టుకొని తినిపించుకోవడానికి హ్యాపీగా ఉంది చాలా కంఫర్ట్గా ఉంది సీట్ కూడా పవర్ సాకెట్స్ కూడా ఏ సీట్ దగ్గర అక్కడే హ్యాపీగా ఛార్జింగ్ అక్కడే పెట్టేసుకోవచ్చు నైన్ సీట్స్ లో దీనికి పుష్ బ్యాక్ ఉంది ఈ మిగతా సెవెన్ కి ఒక రెండు సీట్స్ మాత్రం రెక్లైనర్ సీట్స్ ఉన్నాయి అవి చూద్దాం ఇంత కంఫర్ట్ ఉన్నాయి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాపీగా పడుకోవడానికి రెస్ట్ తీసుకోవడానికి మనం అందరం పిల్ల బ్యాచ్ అంతా ఆడుకుంటుంటే పెద్దవాళ్ళు హ్యాపీగా రెస్ట్ తీసుకోవడానికి రెక్లైనర్ సీట్స్ అండ్ బ్యాక్ ఫ్రంట్ కూడా వస్తుంది కూర్చోాలనుకుంటే నార్మల్ సీట్ లాగా కూర్చోవచ్చు అండ్ హ్యాపీగా కింద ఫుడ్ దగ్గర ఓపెన్ అవుతుంది ఇలా కూడా కంఫర్ట్ గా కూర్చోవచ్చు అనమాట బెడ్ మీద కూర్చున్నట్టు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఇబ్బంది పడుకుంటే ఉంటుంది అసలు అందరికీ కావాల్సింది టూర్ చేసేటప్పుడు ఎంజాయ్ చేయడానికి సౌండ్ సిస్టమ్ మంచి సౌండ్ సిస్టమ్ ఉంది అండ్ టీవీ కూడా ఉంది టీవీ చూసుకునే వాళ్ళకి టీవీ అండ్ ఇంకొక చైర్ ఉంది పిల్లల కోసం చాలా బాగా పనిచేస్తుంది అందరు అటు కూర్చుంటే హ్యాపీగా ఇటు కూర్చొని పిల్లలు ఇలా అండ్ మనకి బ్యాగ్స్ అవి పెట్టుకోవడానికి ఇలా సో బ్యాగ్స్ అయితే ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎంత స్టోరేజ్ అయినా మనం ఈ బ్యాగ్స్ అన్ని ఇందులో వేసేసుకోవచ్చు అండ్ మనం ఆ రెండు సీట్లు మినహాయించి మిగతా సీట్స్ అన్నిటికీ మనకి ఇక్కడ కింద ఇచ్చాడు స్టోరేజ్ పెట్టుకోవడానికి ఎందుకంటే టూర్కి వచ్చినప్పుడు మనం బాటిల్స్ లేకుండా వాటర్ బాటిల్స్ కానీ ఇంకేదైనా కానీ పెట్టుకుంటే పిల్లల నుంచి కాపాడుకోవడానికి ముఖ్యంగా పనికొస్తుంది ఇదంతా వాళ్ళ వాళ్ళు ఇంకా వెతకుండా ఉండరు కాబట్టి ఇక్కడ పెట్టేసుకోవచ్చు చక్కగా తీయకుండా టూర్ చేసేటప్పుడు ఎక్కడైనా మనకు చక్కగా చెట్లు అడవి ఇదంతా కనబడితే వంట చేసుకొని తినాలి లేకుంటే కూర్చొని ఏదైనా డ్రింక్ చేయాలి అని అనిపిస్తుంది కదా అలాంటప్పుడు కనువపీ ఓపెన్ చేసేసుకొని హ్యాపీగా టేబుల్ వేసుకొని చైర్స్ వేసుకొని కూర్చొని చక్కగా వంట చేసుకొని తినడానికి చైర్స్ టేబుల్ అన్ని కెనవపి కూడా అవైలబుల్గా ఉంది మన క్యారిన్లో చూసారు కదా ఇల్లు లాగే ఉంది హ్యాపీగా పిల్లల్ని తీసుకొని పెద్దవాళ్ళని తీసుకొని ఎక్కడికైనా తిరగవచ్చు మనం ఈ క్యారీవ్యాన్లో కూర్చోడానికి చక్కగా సీట్లు ఫోర్ బెడ్స్ ఉన్నాయి లోపల బాత్రూమ్ అంటే వాష్రూమ్స్ హ్యాపీగా స్నానం చేయడానికి స్టోరేజ్ పెట్టుకోవడానికి టీవీ సౌండ్ సిస్టమ్ పిల్లలు ఎంజాయ్ చేయడానికి అండ్ వాటర్ మనకి ఫ్రిడ్జ్ ఉంది అవెన్ ఉంది అండ్ మనం వాటర్ కూడా హ్యాపీగా ఇంట్లో వాడుకున్నట్టు వాడుకోవచ్చు అనమాట అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ ఇంకా మనకి ఆలోచించాల్సిందేం లేదు ఎవరినైనా తీసుకొని ట్రిప్కి అలా వెళ్ళిపోవచ్చు అనమాట ఇంకా లేటేందుకు మీరు ఎంజాయ్ చేయడమే తర్వాయి